యస్, మీరు థంబ్లో చూసింది నిజమే.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
West Indies జట్టులో hardik pandya కనిపించాడు. అది కూడా t20 world cup వేదికగా. అదెలా అంటే, నిన్న West Indies versus New Guinea match జరిగింది కదా, అందులో వెస్టిండీస్ గెలిచింది. అనంతరం ఆ రెండు టీమ్స్లో ఎవరు బాగా రాణించారు అని టీవీలో గ్రాఫిక్స్ వేస్తారు కదా, ఆ సమయంలో వెస్టిండీస్ ప్లేయర్స్ కాకుండా hardik pandya కనిపించాడు. ఇక్కడ చూడండి, Roston Chase, Brandon King, Sesa Babu, Andre Russell Vala, ఇలా 5 మంది ప్లేయర్స్లలోనూ hardik pandya ఫోటోనే కనిపించింది. దీంతో అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆడుతున్న రెండు జట్లలో ఒకరి ఫోటో బదులుగా ఇంకొకరి ఫోటో వేస్తే అర్థం చేసుకోవచ్చు, మనోడు తొందరలో ఉన్నాడు, పొరపాటుగా వేశాడని. అలా కాకుండా ఆడుతున్న రెండు జట్లతో సంబంధం లేని ఇండియా జట్టు vice captain Hardik Pandya photo వేయడం ప్రస్తుతం చర్చకు దారితీస్తుంది. ఏమి ఆస్టార్ వాడేమైనా తాగి గ్రాఫిక్స్ కంట్రోల్ చేస్తున్నాడా అని ఫ్యాన్స్ ట్రోల్స్ మొదలుపెట్టారు. తప్పులు సహజం, కానీ మరీ ఇంత బ్లండర్ వేయడంపై ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్దగా జోకులు కూడా పేలుతున్నాయి. ఇదిలా ఉంటే ఐపీఎల్లో ఘోరంగా విఫలమైన hardik pandya బంగ్లాదేశ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో టచ్లోకి వచ్చినట్లు కనిపించింది. కేవలం 23 బాల్స్లోనే 40 పరుగులతో రాణించాడు. ఇక ఈ t20 world cup లో టీమిండియా జూన్ 5న ఐర్లాండ్తో జరిగే తొలి పోరుకు సన్నద్ధమవుతుంది.